దక్షిణాది బ్యూటీ samantha నటించిన హనీ బన్నీ వెబ్ సిరీస్ ఈ నెల ఏడో తేదీ నుంచి అమెజాన్ ప్రైమ్ వేదికగా ప్రారంభమవుతుంది. మిక్స్డ్ టాక్ కొన్ని చోట్ల, హిట్ టాక్ మరికొన్ని చోట్ల వచ్చింది. యాక్షన్ సీన్ సన్నివేశాలలో samantha బాగా నటించింది. ఇలా నటిస్తుందని ఊహించలేదంటూ కామెంట్స్ విసురుతున్నారు. రాజ్ అండ్ డీకే దర్శకత్వం వహించిన ఈ వెబ్ సిరీస్ లో కథానాయకుడిగా వరుణ్ ధావన్ నటించాడు. హనీ బన్నీకి సంబంధించి ఇంటర్వ్యూలు ఇస్తూ samantha బిజీగా ఉంటుంది. అయితే ఇంత క్లిష్టమైన యాక్షన్ సీన్ సన్నివేశాలున్న సిరీస్ లో నటించేందుకు samantha ఎంత పారితోషికం తీసుకుంది అనే విషయం ఇప్పుడు వైరల్ అవుతుంది. ఈ సిరీస్ లో నటించేందుకు సమంతకు పది కోట్లు చెల్లించారు. హీరోగా నటించిన వరుణ్ ధావన్ కు ఎనిమిది కోట్లు ఇచ్చారు. అందుకు కారణం సమంతకు ఓవర్సీస్ లో కూడా మంచి మార్కెట్ ఉంది. ఒక మిలియన్ డాలర్ల కలెక్షన్లను సొంతంగా తీసుకొని రాగలిగే సత్తా సమంతకుంది. ఓవర్సీస్ లో అంతమంది అభిమానులు ఉన్నారు. అందుకే అంత పారితోషికం చెల్లించారని వార్తలు వస్తున్నాయి. తన మాజీ భర్త నాగచైతన్య పారితోషికం కూడా దాదాపు ఇంతే ఉంటుంది. అయితే ఈ సిరీస్ లో నాగచైతన్య పారితోషికాన్ని మించి తీసుకుందని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. దీని ద్వారా దీనిపై అతనిపై రివెంజ్ తీసుకుంటున్నట్టు samantha అభిమానులు శృతి మించి కామెంట్లు పెడుతున్నారు. ఈ పారితోషికంతో నాగ చైతన్యకు అంత తీసుకో అంటూ ఛాలెంజ్ విసిరిందని మరికొందరు రాస్తున్నారు. హనీ బన్నీ యాక్షన్ సన్నివేశాలలో నటించే సమయంలో సమంతకు దెబ్బలు తగిలాయి. మయోసైటిస్ కూడా ఉండడంతో షూటింగ్ మధ్యలో అకస్మాత్తుగా పడిపోయేది. ఒక్కోసారి ఆక్సిజన్ సిలిండర్లు దగ్గరుంచుకొని మరీ సిరీస్ ను పూర్తి చేసింది. ఆమె నిబద్ధతను ఈ సంఘటనలు నిరూపిస్తున్నాయి. అందుకే అంత పారితోషికాన్ని చెల్లించారు. సమంతతోనే మరో వెబ్ సిరీస్ చేయడానికి రాజ్ అండ్ డీకే ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అయితే samantha చేస్తుందా లేదా అనే విషయాన్ని స్పష్టంగా చెప్పలేదు. ఇప్పటికే ఐటమ్ సాంగ్ చేయకూడదనే నిర్ణయాన్ని తీసుకున్నట్లు ప్రకటించింది. ఇలాగే వెబ్ సిరీస్ లో బోల్డ్ సన్నివేశాలలో కూడా నటించాల్సి వస్తుండడంతో వీటికి కూడా స్వస్తి పలికే యోచనలో samantha ఉన్నట్లు ఆమె స్నేహితులు చెప్తున్నారు.